ఎంత ఉంది అన్న దాంతో మనసు ఆగకూడదు. ఎలా ఉంది అని వెళ్ళగలిగితే అది సమస్య, సమస్త సమస్యలకి అది వెలుగు అవుతుంది. భూత భవిష్యత్తు వర్తమానాల్లో భూతము భవిష్యత్తు పోతే ఉండే వర్తమానంలోనే ఆ అద్భుతమైన రమణీయమైన ఆనందం ఉంది. అది అర్థం నివారించటం అంటే లేకుండా చేయటం కుదరదా? కుదురుతుంది. ఎట్లా కుదురుతుంది? జీవితాన్ని అర్థం చేసుకుంటేనే కుదురుతుంది. ఎందుకంటే అది అనివార్యం అని తెలిసినప్పుడు మీ మనస్సుకు వచ్చే అవగాహన గొప్పది రవి గారు. అనివార్య ఇది అత్యున్నత వివేకము అంటే, వివేకం అంటే ఎట్లా పోయేవాడిని అని తెలియటం కాదు, ఉండగా నన్ను బాధ పెడుతున్న విషయం ఏమిటని ప్రశ్నించడం వివేకం అని పేరు. అది నిజమైన ఇంటెలిజెన్స్. అది వ్యక్తిగతం అన్నప్పుడు బాధ వస్తుంది, సహజం అన్నప్పుడు అంగీకారం కాదు, అక్కడ దాంతో ఉంటాడంతే, ఒక శాంతి ఉంటుంది. సహజము అన్నప్పుడు శాంతి ఉంటుంది.
శాంతి.
ప్రపంచం యొక్క సహజత్వాన్ని గుర్తుపడితే మన సహజ స్వరూపం మనకి అనుభవంలోకి వస్తుంది. ఆ మాట చెప్పరు ఇక ప్రత్యేకంగా కృష్ణమూర్తి గారు ఎప్పుడు కూడా ఇంకో ప్రక్రియ చెప్పరు. ఇక ఉన్న ప్రక్రియ అర్థమైనప్పుడు అర్థమవుతున్నప్పుడు మళ్ళీ ఇదెందుకు చెప్తే అన్నం నేను కడుపు నిండుతుందంటే కడుపు నిండుతుందన్న విషయం చెప్పక్కల, ముందు తిను తర్వాత మాట్లాడదాం అంటారు. ఏదో ముందు.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారిది మన జీవితాల్లో అసూయ అనే చాప్టర్ స్వామి. ఇది అసూయ.
అసూయ.
ఇది ఉపోద్ఘాతంలో కృష్ణమూర్తి గారు ఒక విషయం చెప్పారు స్వామి. అంటే ఇంట్రడక్షన్లో ఓ చిన్న పాప వచ్చింది. ఆ పాప తల్లి చెప్పకుండానే వచ్చి తన దగ్గర కూర్చుంది కృష్ణమూర్తి గారి దగ్గర. నీట్గా తయారైంది, తలలో పూలు పెట్టుకుంది. చుట్టూ నవ్వాలో ఏడవాలో అర్థం కాక చివరికి చేయి పట్టుకొని ఒళ్ళో పెట్టి తల పెట్టుకుని నిద్రపోయింది కృష్ణమూర్తి గారి తలలో.
అబ్బా.
కృష్ణమూర్తి గారిని తీక్షణంగా చూస్తూ కృష్ణమూర్తి గారు అంటున్నారు సార్, ఈ అమ్మాయి భవిష్యత్తు కూడా గదిలోని తక్కిన వారి వలె అయోమయం దుఃఖభరితమే. ఆ అమ్మాయి సంఘర్షణ సంతాపం గోడ మీద ఎండలాగా అనివార్యం. బాధ నుండి దుఃఖం నుండి విముక్తి పొందాలంటే అత్యున్నతమైన వివేకం ఉండాలి. ఈ అమ్మాయి విద్య చుట్టూ ఉన్న ప్రభావాలు ఆమెకి ఆ వివేకాన్ని కలగనివ్వవు అంటున్నారు స్వామి. ఇట్లా ఓ పక్కన అట్లా చెప్తున్నారు, ఇది చెప్తున్నారు, ఎట్లా స్వామి?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయ పరమ గురువే నమః. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పాదాలకి ప్రణమిల్లుతూ వారి అద్భుతమైన అనుగ్రహ భాషణం satsang మనం అర్థం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చిన్నగా చదవండి.
ఒక చిన్న పాప వచ్చింది, చూసి
పాప వచ్చింది, వచ్చి కృష్ణ పూలు అవి పెట్టుకొని చాలా శుభ్రంగా తయారై అందంగా చక్కగా కృష్ణమూర్తి గారి దగ్గరికి వెళ్ళి వారి ఒళ్ళో పడుకొని వారి వైపు చూ చేయి పట్టుకొని వారినే చూస్తూ నిద్రపోయింది.
శుభ్రంగా ఉంది, చేయి పట్టుకుంది, వారు చేయి పట్టుకుంది, వారినే చూస్తూ నిద్ర
ఎన్నేళ్ల పిల్ల మరి, చిన్నపిల్ల, చిన్న పాప.
చిన్న పాప అని రాశారు.
చిన్న పాప ఏం కాదు, బహుశా మూడు నాలుగేళ్ళు ఉంటాయి. ఎందుకంటే పూలు అవన్నీ తలకి అలంకరణ చేసి పోనీ రెండేళ్ళు పైన అది బాగానే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే రెండు విషయాలు ఇక్కడ మనం మననం చేసుకో. ఒక బ్రహ్మజ్ఞాని సన్నిధిలో ఏం జరుగుతుంది మనసుకు అన్నది ఒక ఉదాహరణ. అది ఆకర్షణ, ఒక తెలియని ఆకర్షణ. తర్వాత కొత్త వారు అందులో బహుశా ఇక్కడే అయి ఉండొచ్చు. మరి వారి ఒళ్ళో పడుకొని వారినే చూస్తూ ఆ ధ్యాన స్థితి కలిగింది ఆ పాపకి. అరే బాగానే ఉంది, అంత బాగానే ఉంది. కాబట్టి వారి ఒళ్ళో పడుకొని నిద్రపోవటం, చేయి పట్టుకొని వారు చూడండి ఎంత ఆదరంగా ఉంది. మనం ఇప్పటిదాకా జ్ఞానుల యొక్క బోధలు చెప్పుకుంటున్నాం, వారి జీవిత చరిత్రలు కూడా ఎంతో కొంత అందరికీ అవగాహన ఉంది. ఆత్మీయంగా తీసుకున్నారు పిల్లని, చక్క ఒళ్ళో పెట్టుకున్నారు, ఏమీ లేదు. అది వారి ధ్యాన స్థితి, సహజ స్థితి. అది సహజ ధ్యానము, ధ్యానం యొక్క సహజ లక్షణం ఈ పిల్ల పాప తీసుకుంది ఇది. ఇకపోతే తల్లిగారు ఎందుకు వచ్చారో తెలియదు కానీ ఆ పాప నిద్రపోయిన తర్వాత ఇక కృష్ణమూర్తి గారి బోధ. ఇక్కడ మనం కృష్ణమూర్తి గారి భవిష్య భవిష్యత్తు ఆ పిల్ల భవిష్యత్తు చెప్పారని అనిపిస్తుంది మామూలుగా. ఆ పిల్ల భవిష్యత్తు కాదు, ఒక మనసు పెరిగి మనసును ఆశ్రయించుకొని సంఘర్షణ గురైన ప్రతి జీవికి ఉండే భవిష్యత్తు అది, ఇంకంతకంటే ఏం లేదు. ఆ హాల్లో అక్కడ ఆ గదిలో వారి సన్నిధిలో ఉన్న వాళ్ళకే కాకుండా పాపకు కూడా ఇదేగా. రేపు ఆ పాపకి మన మనసు పెరుగుతుంది. ఇప్పుడంటే ఒళ్ళో పడుకుంది బాగానే ఉంది, కానీ పిల్ల భవిష్యత్తు ఏమిటని మనం అడుగుతాం. మీరు కూడా మీ భవిష్యత్తు అడుగుతారు, నేను నా భవిష్యత్తు అడుగుతాను. అందరికీ కూడా భవిష్యత్తు మీద ఏం జరుగుతుంది అనేది ఉంది. ఇది వ్యక్తిగతమైన వ్యవహారంలో ఉన్నటువంటి లాభాలాభాల గురించి, లాభ నష్టాలు, సుఖ దుఃఖాల గురించేగా భవిష్యత్తు మంది. అలా కాకుండా ఒక జీవితం వైపు తీసుకుంటే మనసుకి భవిష్యత్తు ఏమిటుంది, మనసు యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి, దాని గమనం ఎలా ఉంది తీసుకుంటే అది అందరికీ వర్తిస్తుంది. వ్యక్తిగతంగా ఒకడు ఐఏఎస్ అవ్వచ్చు, ఒకడు prime minister of America India అవ్వచ్చు కాక అది వ్యక్తిగతమైంది. అది అది వ్యక్తిగతమైంది. అదే అడుగుతాం మనం. చాలామంది కూడా అందరు ఆశ్రయించేది జాతకాలు కానీ లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా అడిగితే అది అక్కడ పరిష్కారం అన్న మాట అక్కడే వచ్చింది. పరిష్కారాలు, సమస్యలు అది. అయితే ఇక్కడ చిత్రం ఏమిటంటే మనం ఇంతకుముందు చాప్టర్లో కూడా శ్రీ కృష్ణమూర్తి గారిది సమస్య పరిష్కారం అని మాట్లాడుకున్నాం.
సమస్య ఏమిటి అంటే జీవితంలో సంఘటనలో, విషయాల్లో, పరిసరాల్లో, పరిస్థితుల్లో ఎదుర్కొనేది సమస్యగా ఉంది మనకి. సమస్య ఏమిటి అంటే వాస్తవానికి జీవితం ఏమిటో దాని యొక్క లక్ష్యం, దాని స్వరూప స్వభావాలు అర్థం కాకపోవటం అసలు సమస్య. అది
హ్మ్.
జీవితం అర్థం కాకపోవటమే పెద్ద సమస్య. అర్థమైతే అక్కడ పరిష్కారమా అంటే ఒక అద్భుతమైన అనుభవం అది. అర్థమైన తర్వాత జీవితాన్ని జీవితం జీవితానికి ఏముంది చెప్పండి. ఇప్పుడు ఈ గదిలో అక్కడ వారిని కలవటానికి బహుశా ఆ పెద్ద వారి అమ్మగారు, ఆ పాప అమ్మగారు పిల్ల భవిష్యత్తు ఏమిటని అడగటానికి వచ్చిందేమో బహుశా.
ఇచ్చారు.
అందుకే అట్లా మనకి దానికి పూర్వం మనం చదువుకోలేదు కాబట్టి ఆయన విషయంగా అవగాహన చేసుకుంటే అంతకంటే ఏముండదు. అది కాక తల్లిదండ్రులకు ఎన్నో ఆశలు ఉంటాయి, పిల్లలు పెరగాలి, పెద్ద అవ్వాలి, సెటిల్ అవ్వాలి, వాళ్ళ పిల్లలకు బాగుండాలి, అందరూ బాగుండాలి. అయితే మనకి సనాతన సాంప్రదాయంలో కూడా ఈ రుద్ర నమక చమకాల్లో చమకం అని ఒకటి ఉంది. వాటిల్లో కూడా కోరుకోమంటుంది, నాకు మంచి స్నేహితులు ఉండాలి, నాకు మంచి భోజనం ఉండాలి, నా నా కుటుంబం, నా పిల్లలు, నా దేశం అందరూ బాగుండాలి అని ఇట్లా అది కేవలం తన గురించి ఉండదు, అంతా కలిపి అంటూ నాకు మళ్ళీ అది అర్థం చేసుకునే దృష్టి, ఆ జ్ఞానము అది కూడా అడుగుతారు. అది అది చాలా ఇంపార్టెంట్. ఈ కేవలం అడుగుతూ ఊరుకోవటం నేర్పలే మన సనాతన సంప్రదాయం. ఏ మంత్రంలో అయినా సరే, ఏ ప్రవచనం, ఏ పురాణం, ఏ వేదం, ఏ ఉపనిషత్తు ఏదైనా తీసుకోండి, మూల ఉద్దేశం ఏమిటంటే నాకు ఆ జ్ఞానం, ఆ దృష్టి కావాలి. అది పురుషార్థం అంటే ప్రతి మనసు కోరుకునేది అదే. అయితే మనం ఇప్పుడు ఇందాక మీతో నేను చెప్పినట్టుగా మన భవిష్యత్తు అనగానే మనకేమిటంటే వ్యక్తిగతమైన పరిస్థితులు, దాని ప్రభావాలు, ఆరోగ్యం ఏ భౌతికంగా ఉంటుంది, మానసికంగా భౌతికంగానే ఉంది. కానీ ఈ మనసుకి భౌతికంగా పరిస్థితులకు అతీతమైనది ఏదన్నా ఉందా? అయితే ఉంటే దానికి ఎట్లా ఉంది భవిష్యత్తు, అది ఆ దృష్టి చాలా ఇంపార్టెంట్. అది సమస్య అసలు. శ్రీకృష్ణమూర్తి గారు ఇక కొనసాగిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు మనందరికీ అయోమయంగానే ఉంది, మిగిలిన వాళ్ళకి అట్టనే ఉంది. ఆ గదిలో వారితో పాటుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి భవిష్యత్తు కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే కథ అట్లానే ఉంది కదా, కథ గమనం అలానే ఉంది, కథ యొక్క పోకడ అలా ఉంది కాదా.
అలాగే.
ఎందుకంటే మనసు తను సృష్టించుకున్న ఆ వలయంలో ఏంటి, అందుకనే శ్రీరమణ భగవాన్ కూడా ఆ దృశ్య విలయం జరగకపోతే అన్న, ఇది దృశ్య విలయం, ఇది ఇది దృశ్య విలయము.
దృశ్యం.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రవి గారు, ఒక వస్తువు కొంటున్నామంటే, ఒక ఇంట్లో వెట్ గ్రైండర్ కొంటున్నామంటేనే ఎన్నాళ్ళు ఉంటుందండి లైఫ్ ఏంటనే ప్రతిదీ లైఫ్ లైఫ్ అని అడుగుతున్నాం.
హ్మ్.
లైఫ్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని మనం వినియోగించుకుంటున్నాం, దాన్ని కాపాడుకుంటాం కూడా దాని పనితీరుని బట్టి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ బాగానే ఉన్నాం, విజ్ఞానం దగ్గర బాగానే ఉన్నాం.
హ్మ్.
మరి జ్ఞానం దగ్గరకు వచ్చాక మరి లైఫ్ ఎట్లా ఉంది, లైఫ్ ఎంత అని అడుగుతున్నాం కానీ లైఫ్ ఏంటన్నది అడగట్లేదు.
హ్మ్. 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 లైఫ్ ఎలా
లైఫ్ ఎంత, దీనికి ఎంత లైఫ్ ఉంటుంది అని అంటాం కానీ లైఫ్ ఎట్లా ఉంది అంటే అందరిలాగానే ఉంది, ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఒకలానే ఉంది.
<giggles> హ్మ్. ఒకలానే.
అది లైఫ్.
ఆ!
ఎంత ఉంది అన్న దాంతో మనసు ఆగకూడదు, ఎలా ఉంది అని వెళ్ళగలిగితే అది సమస్య, సమస్త సమస్యలకి అది ఒక వెలుగు అవుతుంది.
ఎలా? హ్మ్. బా హ్మ్.
ఆ వెలుగు అవ్వాలి అది.
ఆ!
తర్వాత ఇప్పుడు ఈవిడ అమ్మాయి ఇది అట్లనే ఉందంటే అయినా శాపం పెట్టట్లేదు, లేకపోతే భవిష్యత్తు చూసి గ్రహస్థితులు చూసి జాతకాలు చూసి చెప్పట్లేదు అమ్మాయి భవిష్యత్తు కూడా ఇట్లనే ఉంటుంది మీలాగనే.
<giggles> హ్మ్.
అది ప్రతి జీవిది అయినా సరే ఈ పోకడలతో మనసు ఉన్నప్పుడు అర్థం చేసుకున్నప్పుడు తాను తాను అందరిలాగానే అయోమయంగా దుఃఖభరితంగా సంఘర్షణాత్మకంగా ఉంటుంది అని చెప్పి జీవిని ఉద్దేశించి చెప్పారు.
హ్మ్. ఉంటుంది.
ఆ పాపను తన ఒళ్ళో పడుకున్న ఆ పాపని సేదతీరుతున్న పాప గురించి కాదు,
హ్మ్. పాపను కాదు. <giggles> బావుంది.
ఒక జీవికి ఎవరికైనా ఎందుకు వీళ్ళకి సంఘర్షణతోనే వచ్చారు.
హ్మ్. నిజమే.
అక్కడ ఉన్న ఎంతమంది ఉన్నారు అంతమంది ఏదో ఒక సమస్య మీద వచ్చారు, దానికి ఒక పరిష్కారం వస్తుందని వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆ చెప్పేవారిని వినేవారిని కూడా ఒకసారి మనం అవలోకన చేస్తే, సింహావలోకనం చేసి అవగాహన చేసుకోగలిగితే, అవలోకించగలిగితే అందులో ఉన్న సమస్యకి సమస్య పూర్ణమవుతుంది. అది సమస్య అసలు ఏం అది అని నేర్పుతున్నారు ఆ తల్లిదండ్రులకి.
<giggles> బావుంది. బా
లేకపోతే భవిష్యత్తు ఏం చెప్పాలి ఆ పాపకి?
హ్మ్.
ఒకటి, ఆ పాప రేపు అయితే బహుశా భారతదేశ ప్రధాని కావచ్చు ఆ పాప, వాళ్ళు పడుకున్న పాప, లేదా గొప్ప డాక్టర్ అయి ఉండొచ్చు, లేదా గొప్ప డాక్టరు ఇంజనీర్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది భౌతికమైన ప్రణాళికలో అవి భాగం, జీవనంలో భాగం.
హుహు.
కాబట్టి వారదిగా చెప్పేది ఒక జీవికి ఏం జరుగుతున్నాయి అనాదిగా ఇప్పటి వరకు.
కాదు. పర్మనెంట్.
వారు ఎప్పుడూ చెబుతారు, నాకు చాలా ఇష్టమైన మాట అది. ఈ లోకం మనకి ఏమిచ్చింది? కొంచెం తిండి, కాస్త బట్ట, కావలసినంత దుఃఖం. అంటే అనంతంగా దుఃఖం ఉంది. sadguru శివానంద గురుదేవులు వారు అన్నట్టుగా ఆద్యంతాలు దుఃఖమే, ముందు దుఃఖం ఉంది, తర్వాత దుఃఖం ఉంది, లవలేశం ఏదో కొద్దిగా సుఖం. ఆ సుఖం కోసం దుఃఖంతో అనుభవిస్తూ, దుఃఖంతోనే కోరుకుంటూ, దుఃఖంతోనే దుఃఖంతోనే ఆ సమస్య అలా మిగిలిపోయింది. ఏది ఆద్యంతాలు దుఃఖంగా మిగిలింది, ఎంతో కొంత మధ్యలో ఇసుమంత సంతోషం. అయితే ఈ ఆద్యంతాల్లో ఉన్న దుఃఖాన్ని ఎలా పోగొట్టుకుంటామంటే ఇక్కడ ఈ భౌతిక పరిస్థితుల్లో, విషయాల్లో, ఆలోచనలో సాధ్యం కాదు.
జీవనంలో సాధ్యం కాదు. కానీ ఆద్యంతాల్లో దుఃఖం ఉండి మధ్యలో ఏ సంతోషం అయితే ఆనందం అయితే ఉందో అసలు అదేమిటి అని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆద్యంతాల్లో దుఃఖము ఆద్యంతము పోతుంది. అది విశేషం. దానికి జ్ఞానుల యొక్క సూచన ఎప్పుడూ కూడా ఆద్యంతాల్లో దుఃఖం బాగానే ఉంది, మధ్యలో సుఖం బాగానే ఉంది. ఈ సుఖాన్ని ఆద్యంతాలు కూడా ఎలా చేసుకోవాలి అంటే ఆ మధ్యలో ఉన్న ఆ సుఖాన్ని అర్థం చే మధ్యలో ఉన్న సుఖం ఏదో తెలుసా రవి గారు? భూత భవిష్యత్తు వర్తమానాల్లో భూతము భవిష్యత్తు పోతే ఉండే వర్తమానంలోనే ఆ అద్భుతమైన రమణీయమైన ఆనందం ఉంది. అది అర్థం చేసుకుంటే అప్పుడు ఆద్యంతాలు ఆద్యంతాలు చూడొచ్చు.
సుఖం అవుతాం.
దాన్ని అందరికీ సాధ్యం. ఇదేం మంత్రం కాదు, తంత్రం కాదు, యోగం కాదు, ఏది కాదు, మరేదో కాదు, కేవలం అవగాహన. కొద్దిగా కొంచెం కావాల్సిన సత్వగుణం, కొద్దిగా కావాల్సిన వివేకం, కొంచెం మార్గదర్శకత్వం ఎవరి ద్వారానో అంతకంటే ఉంది. కాబట్టి ఈ పాప భవిష్యత్తు అనే మాటకి ఏం చెబుతున్నారంటే ఒక ఆలోచనతో అడగటానికి వచ్చారు, ఒక ఆలోచనతో అమ్మాయి వెదుగుతుంది, పరిణామం మాత్రం అందరిలాగానే ఉంది, అనివార్యం. అమ్మాయికి సంఘర్షణ, సంతాపం ఇది తప్పదు.
సంతాపం
ఎందుకు అంటే ఒక గోడ మీద ఎండ ఎట్లయితే పడుతుందో, వెలుతురు పడుతుంది కదా, అట్లానే ప్రతి జీవికి కూడా సంఘర్షణ సంతాపం తప్పదు, అనివార్యం అది ఏ జీవికైనా. ఆ పాప గురించి కాదు, ఆ పాపకు చెబుతున్నా అది వాళ్ళకు కూడా.
అందరికీ
ఆ పడుకొని నిద్రపోతున్న పాప భవిష్యత్తు, కానీ వింటున్నది ఎవరు?
తల్లి.
ఆ తల్లి. అక్కడ ఉన్న వారందరికీ కూడా అది బోధ అంటే అట్లా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ నెలలో మీకు ఉద్యోగం వస్తుందంటే అది వ్యక్తిగతం. ఏమండి మీ భార్య పోతుందంటే వారి వ్యక్తిగతం అది. మీరు ఏ భౌతికమైనటువంటి ఫలాలు తీసుకున్నా అది వ్యక్తిగతమే, అది మీకు నాకు ఉపయోగపడదు. పెళ్ళైన వాడు, పెళ్లి కావాల్సిన వాళ్ళు వచ్చారు, నీకు పెళ్ళి అవుతుందంటే వాడికి అది వ్యక్తిగతం. నీకు భార్యకు అనారోగ్యం చేస్తుందో లేకపోతే నీ భార్యకు ప్రమోషన్ వస్తుందంటే అది వాడికి వ్యక్తి, వీడికి ఉపయోగపడదు, అది వాడికి ఉపయోగపడదు. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది. వ్యక్తిగత.
ఒక డాక్టరు ఒక మందు రాశారంటే అది వాళ్ళ వ్యక్తిగతమైంది. అట్లాంటిదే భౌతికమైన ఫలాలు, ఈ భవిష్య సూచనలన్నీ వ్యక్తిగతం కాదు. ఈ సామూహ్యం ఎలా అవుతుంది, అందరికీ ఎట్లా వర్తిస్తుంది? అక్కడున్న కృష్ణమూర్తి గారి బోధ అంత గొప్పగా ఉండేది, అందరిని ఉద్దేశించి అందరికీ వెళ్ళాలి, అది ఒకటే మాట. ఇంకా అప్పుడు వ్యక్తిగతం అడగరు, ఇక వ్యక్తి పోయాడు కదా. వ్యక్తి అంటే అర్థం ఏంటి? వ్యక్తిగతమైనది. ఏ గతం అతని వ్యక్తుల్లో వ్యక్తిత్వంగా ఉందో ఆ గతం అదృశ్యమైనప్పుడు, స్వగతం లేనప్పుడు అక్కడ వర్తమానం అనుభవంలోకి వస్తుంది. అది కేవలం సత్యంలోనే ఉంది, భవిష్య ఫలాల్లో లేదు రవి గారు.
ఇప్పుడు ఒక వార ఫలాలు, జ్యోతిష ఫలాలు ఉంటాయి. పన్నెండు రాసులు ఉన్నాయి. పన్నెండు రాసుల్లో తలా ఒకటి ఎవరి రాశి వాళ్ళు చదువుకుంటారు. ఎవరి రాశిలో కూడా ఎవరికి ఏం కావాలో అది ఉందా లేదో చూసుకుంటారు. ఇప్పుడు వృషభ రాశికి వివాహం అవుతుంది ఈ సంవత్సరం, గురుడు పలానా చోట ఉన్నాడు అన్నారనుకోండి ఉదాహరణకి, వాడు ఏం చేస్తాడు? ఆ పెళ్లి కావాల్సిన వాడికి సంతోషం, పెళ్ళి అయిన వాడికి భార్య ఎట్లుంటుందో ఏమిటో అది రాయలేదు చూస్తాడు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పిల్లలు ఉన్న వాళ్ళ సంగతి ఏమిటి, ఇట్లా
వ్యక్తిగతం.
ఇవి వ్యక్తిగతంగా విడిపోతుంది. భౌతిక క్రియలన్నీ కూడా వైవిధ్యం ఉంది కాబట్టి, ఫలాలు కూడా వైవిధ్యంతో ఉన్నాయి కాబట్టి అవి వ్యక్తిగతమేది, సామూహికం కాదు.
కాదు.
ఏ ఫలమైతే నిష్ఫలం కాదో, ఏ ఫలమైతే అందరికీ అనుభవంగా ఉందో, ఏదైతే అందరికీ అవకాశంగా ఉందో ఆ ఫలం ఏదైతే ఉందో అది సత్యం. కృష్ణమూర్తి గారు యొక్క జ్ఞానుల యొక్క బోధ, బ్రహ్మజ్ఞానుల బోధ అలా ఉంటుంది. అంటే ఈ పిల్ల భవిష్యత్తు ఆ గోడ మీద పడ్డ ఎండలాగానే ఉంటుంది, అనివార్యము, దాన్ని మీరు నివారించలేరు.
అనివార్యము.
ఏం చేస్తారు? ఇప్పుడంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చాలామంది. ఇవాళ మనసు పోకడలు ఎట్టున్నాయంటే భవిష్యత్తు బాగలేదని తెలిస్తే ఇద్దరు పిల్లల్ని చంపటం, వాళ్ళు చచ్చిపోవటం, అలా జరుగుతున్నాయి. అవి అనివార్యము. అనివార్యము అంటే అనివార్యము, నివారించలేనిది.
అనివార్యం.
ఎందుకు నివారించలేరా? నివారించలేరా? వారించలేరా? దాన్ని వారించడానికి అది ఏమో దానికి మనసు అది లేదు, జడం. కర్మ తజ్జడం ప్రాప్యతే ఫలం, పెద్దలు చెప్పిన మాట. మరి వారించలేరా దాన్ని అంటే అనే వ్యక్తి లేడు. విషయాలు నీ వారించటం, నివారించటం అంటే లేకుండా చేయటం కుదరదా? కుదురుతుంది. ఎట్లా కుదురుతుంది? జీవితాన్ని అర్థం చేసుకుంటేనే కుదురుతుంది. ఎందుకంటే అది అనివార్యం అని తెలిసినప్పుడు మీ మనసుకు వచ్చే అవగాహన గొప్పది రవి గారు. అనివార్యం అని తెలియాలి. మనం ఏం చేస్తున్నామంటే అయినా ప్రయత్నం చేస్తాం.
స్వామి
అనివార్యం అని తెలిసిన ఒక దురాశ అనండి, ఏదన్నా అనండి, మనసుకి అర్థం కానప్పుడు పెట్టిన పేర్లు ఇవన్నీ.
పేర్లు
కాబట్టి అనివార్యం అని తెలిసి కూడా, అనివార్యం అని తెలిసి కూడా తెలిసినప్పుడు ఏమవుతుందంటే దాని జోలికి వెళ్ళాం.
వెళ్ళ
ఒక్కప్పుడు జాగ్రత్త పడతాం, ఒకసారి బాగు చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ఉంటుంది. అది ఏంటో తెలిస్తే, తెలియకపోతే అట్లా ఉండదు రవి గారు కదా.
తెలిసి అవును.
అదే ఇది ముఖ్యమైనది వాళ్ళకి అందించిన సందేశం ఆ గ్రూప్లో అది. అది ఇక్కడ ఏం కావాలి? బాధ నుంచి కానీ తర్వాత దుఃఖం నుంచి కానీ విముక్తి కలగాలి అంటే అత్యున్నతమైన వివేకం కావాలంటున్నా.
దుఃఖం నుండి
ఇక్కడ ఈ వాటిలో ఒక మాట గుర్తు చేసుకోండి. ఈ మొత్తం వారు చెప్పిన ఈ పారాగ్రాఫ్లో అత్యున్నతమైన వివేకం అని చెప్పటంలోనే సాధన ఉంది.
ఉంది.
ఏం చెప్పారు దీనికంటే వివేకమే సాధనము, సాధన సాధన సాధనము వివేకమే రవి గారు.
వివేకం
సాధన సాధనము
సాధన వివేకమే.
వివేకం లేదనుకోండి, ఇక్కడ ఏం మీరు యోగం చేయండి, మీరు మీరెవరో తెలుసుకోండి, ఇట్లాంటి మాట లేదు అక్కడ. వివేకం వచ్చాక ఏం జరుగుతుందో అది వేరే విషయం. ముందు వివేకం కావాలి. ఏం వివేకం కావాలి? ఏ వివేకం కావాలి అంటే జీవితము అన్నది ఒక గోడ మీద పడ్డ ఎండ లాంటిది, దుఃఖము, ఆ తర్వాత
సంఘర్షణ, సంఘర్షణ అనివార్యము.
సంఘర్షణ, ఇవన్నీ కూడా అనివార్యము అన్న విషయం ముందు ఒకసారి సింహావలోకనం చేయాలి మొత్తం జీవితాన్ని. ఇది అత్యున్నత వివేకము అంటే, వివేకం అంటే ఎట్లా పోయేవాడిని అని తెలియటం కాదు, ఉండగా నన్ను బాధ పెడుతున్న విషయం ఏమిటని ప్రశ్నించడం వివేకం అని పేరు. అది నిజమైన ఇంటెలిజెన్స్. అది అట్లా కాకుండా ఎట్లా పోయేవాళ్ళమే కదా, ఇవాళ కాదు రేపు పోతాం, శుభ్రంగా తిందాం, అది కాదు వివేకం అంటే.
ఇంటెలిజెన్స్
వివేకం అంటే అసలు నా మనసు ఎందుకు కోరుతుంది, ఎందుకు దానివల్ల ఇట్లా నేను వసుడిని అయిపోయాను, ఇవన్నీ తెలియద్దు. అది కృష్ణమూర్తి గారు అత్యున్నత వివేకం కావాలి. సంఘర్షణ, సంతాపం కానీ, విమో దుఃఖం కానీ ఇవన్నీ నుంచి విముక్తి కావాలంటే వివేకం కావాలి.
సంఘర్షణ నుంచి విముక్తి పొందాలి.
ఏమిటి ఆ వివేకము? శ్రీకృష్ణమూర్తి గారి బోధ. ఏమిటి ఆ వివేకము అంటే గోడ మీద ఎండలాగా ఈ పిల్లకైనా మీకైనా ఎవరికైనా ఏ జీవికైనా కూడా గోడ మీద పడ్డ ఎండలాగా సంఘర్షణ ఇవి అనివార్యము. ఎండలాగా ఇదెంత సహజమో అది కూడా అంత సహజమే.
సహజమే.
కానీ సహజమన్న విషయాన్ని అర్థం చేసుకోవటానికి, సహజమన్న విషయం అర్థమైతే ఏం చేస్తారు రవి గారు?
ఉంటాం చేస్తుంది
మనశ్శాంతి అవుతుంది. సహజము అని మీకు అనిపిస్తే, వ్యక్తిగతం అన్నప్పుడు బాధ వస్తుంది, సహజం అన్నప్పుడు అంగీకారం కాదు అక్కడ, దాంతో ఉంటాడంతే, ఒక శాంతి ఉంటుంది.
వస్తుంది ఉంటా
సహజము అన్నప్పుడు శాంతి ఉంటుంది.
శాంతి
చూడండి, చిన్నపిల్లలు ఉన్నారు, ఒక బస్సులో పోతున్నాం, చిన్నపిల్లలు ఉన్నారు, వాడికి గబుక్కున ఏదో స్టమక్ అప్సెట్ అయింది. చిన్నపిల్లలు కదా, గబుక్కున బస్సు ఆపి వాళ్ళ అవసరం తీర్చడం అనేది సహజం అది.
సహజం, అది
అట్లా కాకుండా అదేంటండి పిల్లలకి అట్లా అట్లా అంటే ఇంట్లో ఉపవాసం చేసి తీసుకురాలేం కదా ఇట్లా అంటే ప్రత్యామ్నాయాల గురించి కాదు నేను మాట్లాడేది.
సహజం కాదు.
సహజమైన విషయాలు కొన్ని కొన్ని ఎమర్జెన్సీస్ ఉంటాయి.
చేసినప్పుడు
ఇది ఎమర్జెన్సీనే. అప్పుడు మన భారతదేశంలో ఎమర్జెన్సీ లాగానే ఇవన్నీ ఎమర్జెన్సీస్, అనివార్యాలు ఇవన్నీ.
ఎమర్జెన్సీ అనివార్య
కాబట్టి సహజం అని తెలిసినప్పుడు మీరు దేని మీద ద్వేషం కానీ, భేదభావం కానీ, విభజన కానీ, దుఃఖం కానీ, దుఃఖం పోతుంది రవి గారు సహజం అని తెలిసాక, ఇది అనివార్యం అని తెలిసాక. ముసల్తనం వచ్చింది, అనివార్యం అని తెలియక మనం ఏం చేస్తున్నాం, కాపాడుకునే ప్రయత్నం సౌందర్య పోషకాల మీద ఆధారపడాల్సి వచ్చింది. ఉన్నది ఉన్నట్టుగా ఉండలేం. ఉండాలటానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, ఉండటానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, దానికి వ్యతిరేకంగా వెళ్ళాలని.
ఎంతో
సహజం అంటే అర్థం ఏంటి? అది అనివా ఇది వివేకము, అత్యున్నతమైన వివేకము.
వివేకం
సహజం, సక్సెస్ ఫెయిల్యూర్ అది అంతే, అది సహజం. అట్లా ఈ విధంగా అత్యున్నతమైన వివేకం అంటే ఉన్న సహజత్వాన్ని గుర్తుపట్టడం, దానికి ఉన్న లక్షణాలు గుర్తుపట్టడం. ఒకటే రవి గారు, ఈ ప్రపంచం యొక్క సహజత్వాన్ని గుర్తుపడితే మన సహజ స్వరూపం మనకి అనుభవంలోకి వస్తుంది. ఆ మాట చెప్పరు ఇక ప్రత్యేకంగా. కృష్ణమూర్తి గారు ఎప్పుడు కూడా ఇంకో ప్రక్రియ చెప్పరు. ఇక ఉన్న ప్రక్రియ అర్థమైనప్పుడు అర్థమవుతున్నప్పుడు మళ్ళీ ఇదెందుకు చెప్తే అన్నం నేను కడుపు నిండుతుందంటే కడుపు నిండుతుందన్న విషయం చెప్పక్కల, ముందు తిను తర్వాత మాట్లాడదాం అంటారు. ఏదో ముందు మీరు తినండి తర్వాత మాట్లాడదాం అంటారు. అట్లా విషయాన్ని చాలా అట్లా విధంగా సద్గురువులు మనకి ఇట్లా అనుగ్రహం చేశారు.
బాగుంది. స్వామి.
ఇప్పుడు ఏమంటున్నారు, ఆ విద్య కానీ చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ ఆ వివేకాన్ని కలిగి నువ్వు.
కలగనివ్వవు.
ఎందుకంటే ఆలోచించడం నేర్పం పిల్లలకి.
హ్మ్.
ఇట్లా జీవించు నువ్వు ఫస్ట్ రా, నువ్వు అది కెరియరు ఇట్లా చెబుతామే తప్పితే పిల్లలకి ఈ అనివార్యమైన విషయాలని దృష్టిలోకి తీసుకోవడం, ఆ బోధ ఉండాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఉన్న సహజ స్పందనల్ని గుర్తుపట్టి ఆ వైపు ప్రో ఆ వైపు వాళ్ళని చూసేట్టుగా అవగాహన చేసుకున్నట్టుగా చేయటమే పెంపకం. అది sadguru శివానంద గురుదేవులు వారు చాలాసార్లు చెబుతారు, పిల్లల్ని బాగా పెంచాలంటారు.
హ్మ్. హ్మ్.
బాధ్యత అది.
హ్మ్.
తండ్రి పరోక్షంలో తల్లి చెప్పాలి, తల్లి పరోక్షంలో తండ్రి చెబుతుండాలి. ఈ విధంగా పిల్లల్ని పెంచాలి.
అవును.
ఇదే అనివార్యమైన విషయాల్ని అనివార్యమైన విషయాలని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తే జీవితం మీద వాళ్ళకు చక్కటి అవగాహన వస్తుంది.
బాబా. హ్మ్.
అది అత్యున్నతమైన వివేకంతో పిల్లల్ని పెంచాలి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఆశలతో, కోరికలతో, పోటీతత్వంతో అనేక రకాలుగా అది పెంచటం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే ఈ అనివార్యమైన ఈ దుఃఖము, సంతాపము, పరితాపం ఇవి తప్పవు.
కోరికలతో. హ్మ్. బాబా.
ఎండ మీ గోడ మీద ఎండలాగా ఇవి తప్పవు. వివేకం పుట్టే అవకాశమే లేదు.
లేదు.
ఎందుకంటే అట్లానే ఉంది. ఎక్కడికి పోయినా మీ పర్సనల్ ఇది గురించి చెబుతారు, పర్సనాలిటీ గురించి చెప్పరు.
హ్మ్. హ్మ్. హుహు. చెప్పరు.
పర్సనల్ డెవలప్మెంట్ చెబుతారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి చెప్ప పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి?
చెప్పరు.
పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏంటి? కష్టం సుఖం అన్నీ తెలియాలి.
ఆ!
ఎట్లా ఉండాలి మనసు చక్కగా.
బాబా.
అది ఆ విధంగా కృష్ణమూర్తి గారు ఇక్కడ వివేకం అనే మాటకి వీరు వివరణ ఇస్తున్నారు. ఇట్లా చెప్పకుండానే చెబుతారండి, అది మనం అర్థం చేసుకోవాలి.
వివరణిస్తున్నారు.
వారు చెప్పలేదు అనుకుంటాం.
హ్మ్.
అంటే విద్యా వ్యవస్థను కాదన్నారు, అంటే చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా తిరస్కరించారు.
అదే.
అంటే మీకు చూడండి ఒకసారి, సమాజాన్ని తిరస్కరించారా, విద్యా వ్యవస్థని తిరస్కరించారా కాదు, ఏం ఉందో చూడండి ఒకసారి.
హ్మ్.
ఇవాళ ఏం నేర్పుతున్నాం మనం అంటే అట్లా చదవద్దు అని కాదు, చదువు చెప్పొద్దని కాదు, సమాజంలో ఉండొద్దని కాదు వారి ఉద్దేశం.
హ్మ్. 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 చేశాం.
సమాజంలో ఉండగా కూడా ఏం నేర్చుకోవాలో అనివార్యమైనది ఏదైతే ఉందో ఆ విషయం మీరు ఎరుక కలిగి ఉండటం గురించి కూడా మీరు ఒక స్పృహ కలిగి ఉండండి అని చెబుతున్నారు. ఇది వారి బోధ, ఇది వివేకం, అత్యున్నతమైన వివేకం.
ఆ!
మీరు ఇప్పుడు మనం రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ వచ్చింది, అంత కోవిడ్ టైంలో కూడా మనం అందరం మాట్లాడుకుంటున్నామంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నాంగా, అది అనివార్యమే మరి.
హ్మ్. జాగ్రత్త తీసుకున్నాం అంతే. హ్మ్. ఆ!
అయినప్పటికీ దాని నుంచి మనం ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకున్నారు కదా సమాజం, ఏదో మందో మాకో ఏదో ఇది వద్దనే.
హ్మ్.
అట్లానే ఇవాళ సమాజంలో అట్లానే ఆ తర్వాత విద్యలో కానీ ఇవన్నీ అసలు అత్యవసరమైనవి, అవి చాలా అద్భుతమైన అద్భుతమైన విషయాలు అవి. అది నువ్వు ధనవంతుడు అవటం అనివార్యం ఎట్లనో నువ్వు దరిద్రుడు అవటం కూడా అనివార్యమే.
అనివార్యం.
నువ్వు చిరస్మ నువ్వు చిరంజీవిగా ఒక వందేళ్ళు దీర్ఘాయుష్తో ఉండటం ఎట్లా అనివార్యమో, నువ్వు ఈ రేపో ఎల్లుండో కూడా ఈ క్షణమే పోవటం కూడా అనివార్యమే.
అనివార్యం.
అన్నీ అనివార్యమైనవి. అందుకని అదేంటి దేంట్లో అనివార్యం? జీవికి అవి అనివార్యమే. కాబట్టి జీవిని అర్థం చేసుకోండి, జీవితాన్ని అర్థం చేసుకోండి. జీవి లేని జీవితం లేదు కదా. జీవితం అంటే జీవి లేకుండా ఉందా? జీవితంలో కూడా ఒక జీవి ఉంది, నీ వివేకమే అది, అది తెలియాలి. అట్లా అద్భుతంగా సద్గురువులు అనుగ్రహించ
ఇక్కడ ఇక్కడ మూడు ప్రతిపాదనలు ఉన్నాయి సార్. మూడు మూడు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటేమో అనివార్యం అన్నారు, రెండోదేమో వివేకమే పరిష్కారం అన్నారు, మళ్ళీ మూడో మాటలోనేమో ఇది మీకు అందించదు అంటున్నారు.
అవును అదే అంటున్నా, నువ్వు అందుకోవని.
ఆహా!
ఇవి నీకు అందించవు అంటే ఇవాళ సమాజానికి స్పృహ లేనప్పుడు నీకెట్లా అందిస్తుంది?
ఎట్లా అందిస్తుంది?
ఉంటే అందుతుంది. అంటే వాళ్ళది వైపు కాదు, నీ వైపు నుంచి నువ్వే చూసుకో.
మీ వైపు నుంచి. ఆహాహాహా!
ఇప్పుడు ఆ పిల్లల ఒళ్ళో పడుకుంది, దానికి ఆ పిల్ల భవిష్యత్తు ఏమిటని అడిగింది. కాబట్టి ఇది ఇట్లా ఉంది, ఇంతే, ఇది వస్తుందని అనుకోకు. గోడ మీద ఎండలాగానే అనివార్యంగా ఆ పాపకి దుఃఖం, సంఘర్షణ తప్పదు, పరితాపం తప్పదు. కాబట్టి ఇది సమాజం నుంచి కానీ చదువులో కానీ ఆ పాపకు అందదు, నువ్వు అందించు, ఆ అమ్మాయికి అర్థం చేసుకునేట్టుగా ఆ పాపను పెంచుకో అని శ్రీ కృష్ణమూర్తి గారు ఆవిడికి అనుగ్రహం చేశారు. అంతే జ్ఞానండి. నేను అందుకనే పెద్ద మాటలే వాడతాను నేను వారి విషయంలో. ఒక పరమ పురుషుడు, మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని గురువుగారు అన్నారు ఆయన, జగ ఆయన శ్రీకృష్ణమూర్తి గారు బ్రహ్మజ్ఞాని అన్నారు. కాబట్టి వారిని అట్లాంటి పదాలు వాడటం లేదు. అట్లాంటి పదాలు ఎందుకు, పదాలు ఎందుకేముంది, పదం ఏముంది, ఒక బలం ఉంది, దానికి ఒక బరువు ఉంది, బాగుంది కదా. అట్లాంటి వాళ్ళకి వాడకపోతే ఏ మామూలు వాళ్ళకి అట్లాంటి పదాలు వాడితే ఏం ఉపయోగం ఉంటుంది? మామూలు వాళ్ళు అట్లాంటి వాళ్ళని కాదు, అవగాహన చేసుకున్న ప్రతి వాడిని కూడా గౌరవించదగ్గ విషయం అది.
ఆహా!
కాబట్టి శ్రీ కృష్ణమూర్తి గారి బోధ మీకు అర్థమైందా?
చాలా బాగుంది సార్.
అనివార్యం అంటారు, అవి అందించారు, అందించినాయే చెప్పండి.
హ్మ్. లేదు.
ఎంకరేజ్మెంట్ ఎక్కడన్నా మనలో ఉన్న సహజత్వమైన సహజ ఆ సున్నితత్వాన్ని పిల్లవాడు కనపరుస్తున్నా మనం ఏం చేస్తున్నాం, దాన్ని పూడ్చి వేసే ప్రయత్నం చేస్తాం, కప్పివేసే ప్రయత్నం చేస్తున్నాం, మనకు కావాల్సినట్టుగా పెంచుకోవాలనుకుంటున్నాం.
అదిరే
ఇవాళ సమాజ పోకల్ని అనుసరించేట్టుగా చేస్తున్నాం. కానీ వాడితో వివేకంతో జీవితాన్ని అర్థం చేసుకుని ఏం పెద్ద కష్టమేం కాదే. అట్లనే నువ్వు వైరాగ్యంగా అన్ని వదిలిపెట్టి వెళ్ళు, సమాజాన్ని వదిలిపెట్టు, చదువు వదిలిపెట్టమని చెప్పట్లేదే.
తప్పట్లేదు.
sadguru శివానంద గురుదేవులు వారు చిన్నతనంలో బడికి వెళ్ళను అన్నారు. సరే ఎవరో మాస్టర్ని పెట్టి చెప్పారు. కానీ ఉట్టిగున్నారా, ఎన్నో చదువుకున్నారు, నేర్చుకుని ఎనిమిదేళ్లకి ఎనిమిదేళ్ళు వచ్చేటప్పటికే వారికి బోరిక్ హోమియోపతి బుక్ అవగాహన.
ఓహోహో!
అది వివేకం ఎవరికి వాళ్ళు. ఇక్కడ కృష్ణమూర్తి గారు అనేది ఏంటంటే, సమాజము విద్య అందించదు కదా, నీకు నువ్వు చూసుకొని నేర్చుకో. ఇది వ్యక్తిగత బోధ, భవిష్యత్తు ప్రణాళిక, అది అందరికీ వర్తిస్తుంది.
అవును.
నేనేమైతానన్న తర్వాత నేనేం అయ్యున్నానన్న విషయం ముందు.
తర్వాత అబ్బబ్బబ్బా!
ఇది శ్రీ కృష్ణమూర్తి గారు మనకి అందించిన అనుగ్రహ భాషణ.
స్వామి.
కృష్ణమూర్తి గారి పాదాలుగా నమస్కారం. భారత్ మాతకు జై.
జై.